బాల్యే, ఆ పసితనంలో ఎప్పుడు ఏడుపే, అంతే కదా, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. పైగా ఏదీ చెప్పుకోలేడు. ఆ మాలిన్యంలో చెత్తలో పడ్డా కూడా నువ్వు ఏడవడమే, తొలగించుకునే శక్తి తనకలేదు. అలాగే స్తన్యపానే పిపాస, మాటి మాటికి చనుబాలు తాగాలనే పిపాసే బాల్యంలో ఉంటుంది. పైగా ఇంద్రియాలకు పటుత్వం ఉండదు, ఇంకొకరి మీద ఆధారపడి ఉంటాడు. అలాంటి స్థితిలో ఏ జంతువు బాధించినా ఏడవడమే తప్ప మరి పరిష్కారం చేయలేడు. చీమ కుట్టినా ఏడవడమే, కానీ చీమను తోలుకునే శక్తి లేదు. అది గమనించి పక్కన ఉన్న వాళ్ళు ఎవరు తీయాలి. ఇలా అన్నిటి చేత బాధింపబడుతూ, పైగా బాల్యంలో అనేక రోగాలు వస్తూ ఉంటాయి, బాలారిష్టాలని రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి. నానా రోగాది దుఃఖాది, నానా రోగ దుఃఖాలతో ఉన్నట్టు అప్పుడు కూడా శంకరన్ నస్మరామి, అప్పుడు ఆ పరమేశ్వరుని స్మరించలేదు, ఆ అపరాధాన్ని క్షమించవయ్యా శివ. ఇక మూడవది భయంకరమైన అవస్థది, పసితనం బాల్యం వచ్చే యవ్వనం. అది సర్వ అహంకారాలకి మూలభూమి. ఒక్కసారి మనం మన ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళినా చెప్పద్దులండి, అప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వాడు వెళితే అక్కడ దేవుడు లేడు, శాస్త్రం లేదు, ధర్మం లేదు, క్వశ్చనింగ్ why what. మళ్ళీ మన పిల్లలు అడిగితే చూడండి వాళ్ళు ఎలా మాట్లాడారు, వాళ్ళు ఎలా మారుతారు, తమరు చేసిన మార్గమేనయ్యా, వాళ్ళు అలాగే ఉంటారు ఇక్కడ. అందుకే ప్రౌఢోహం యవ్వనస్థ, యవ్వనంలో ఉన్నవాడిని విషయ విషధరై పంచభిర్మర్మ సంధౌ దష్టో నష్టో వివేక. యవ్వనంలో ఇంద్రియాలు బాగా పనిచేస్తాయి. ఇంద్రియార్థములు అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలు, ప్రపంచంలో వాటితో మనం అనుభవించేవి. అవి బాగా ఇవి అనుభవిస్తున్నాం, మంచి పదార్థం తింటున్నాం, మంచి వస్తువును చూస్తున్నాం, మంచి వస్తువును తాకుతున్నాం అంటూ ఇంద్రియాలు ఇంద్రియ సుఖాలను పొందుతున్నప్పుడు ఆ ఇంద్రియ సుఖాలు ఎలా ఉంటాయంటే ఇంద్రియాల్లోకి వస్తాయట. ఎలా వస్తాయంటే సర్ప విషం లోపలికి ఎక్కినట్టు ఎక్కుతుంది. ఇది గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ జీవించడం ఎలాంటిదంటే సర్ప విష లోపలికి ఎక్కినట్టే. అందుకే అప్పుడు దేనికి తీరుకుండదు. భగవద్విషయం వినడానికి తీరికలేదండి, బిజీగా ఉన్నానండి, వీకెండ్లో చూస్తామండి. అరే ఈ లోపల ఎన్ని ఎండ అయిపోతుంటే, కానీ అప్పుడు నస్మరామి, అప్పుడుండేవి ఏంటంటే నష్టో వివేక. ఏమైనా పాము కాటేసినా పురుగు కాటేసినా బుద్ధి పనిచేయదు. నీకు ఇంద్రియ విషయాలు సర్పాల్లాగా విషయ విషాలు లోపలికి వెళ్ళిపోయి కాటు వేసే కానీ వివేకం పనిచేయదు. వివేకం అంటే ఏది నిత్యమో ఏది అనిత్యమో చెప్తే అర్థం కాదు. యవ్వనంలో ఉన్నవాడికి నాయన ఇవన్నీ అనిత్యాలు నాయనంటే ముసలాడపో అంటారు, అవునా లేదా? కానీ వీడు కాబోయే ముసలివాడని వాడికి తెలియదు, వీడు మాజీ యువకుడని వీడికి తెలియదు. ఇది పరిస్థితులండి. మాటలు అలా ఉంటూ ఉంటే కానీ జీవుడిగా చూడట్లేదు. ముసలాడు కుర్రాడు, ఈ కుర్రతనం శాశ్వతమా? పోనా ముసలితనం ఏంటి శాశ్వతమా? ఏమి మిగిలేవి కావు. అయ్యో శరీరం పోతూ నేడుస్తున్నాడు కనుక చచ్చాక మళ్ళీ శరీరం వస్తుంది, సందేహమే లేదు. ఏం బాధపడక్కర్లేదు, పోయింది అనుకోదు, మళ్ళీ వస్తుంది. ఆ బాల్యం పోయిందన్నాడు ఒక ఆయన, మళ్ళీ పుడతా వస్తుంది ఆయన, బాధపడకు, నువ్వు అది కోరుకుంటున్నావు కదా. జననమరణ రహిత స్థితికి ఏం వెళ్ళవు, ఇంత ఏడుస్తున్నా కనుక.
ఇది తెలుసుకోవాల్సి. అందుకే ఈ యవ్వనస్థం అనేది బాగా తెలుసుకోవాలండి. ప్రౌఢోహం యవ్వనస్థో విషయ విషధరై, విషధరం అంటే సర్పములు, విషయములనే విషధరములు కాటు వేస్తే విషాలు లోపలికి వెళ్తున్నాయి. దానివల్ల పోనీ ఒక చోట కాటు వేస్తే కాదు, మొత్తం ఇంద్రియాల నుంచి ఒలుగుతుంది. పంచభిర్ మర్మసంధౌ దష్టో అంటే వాటి చేత కాటు వేయబడి నష్టో వివేక. ఆ సమయంలో ఏమనిపిస్తుందంటే సుత ధన యువతి స్వాదు సౌఖ్యే నిషన్న. పిల్లలు, సంపదలు, భార్య లేదా పురుషుడైతే స్త్రీలు, స్త్రీలైతే పురుషులు, ఇదే సౌఖ్యం అనిపిస్తుంటుంది. ఆ మొత్తం యవ్వనమంతా ఏమైపోతుందంటే ఇక చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ఎప్పటించిందికండి అంటాడు వీడు. అంటే నేను ఎలా అఘోరించానో వీళ్ళు కూడా అలా అఘోరించాలి అని చెప్పడమాట. అప్పుడు స్థితి ఏమిటంటే శైవీ చింతావిహీనం మమ హృదయమహో. అప్పుడు శైవీ చింతావిహీనం, శివచింత లేకుండా గడిచిపోయింది. అప్పుడు హృదయం ఎలా ఉంటుందంటే మాన గర్వాధిరూఢం. అప్పుడు ఏమిటంటే పొసెసివ్నెస్, గర్వం. మానం అంటే పొసెసివ్నెస్, ఇది నాది, నన్ను మించిన వాళ్ళు లేడు, అదొకటి గర్వం. దీని మీద కూర్చుంటాను, కొండెక్కి కూర్చున్నట్లుగా మాన గర్వం మీద కూర్చుని ఉంటాను. ఆ సమయంలో శైవీ చింతా విహీనం, శివచింత లేదు కనుక క్షంతవ్యో మే పరాధ, ఒక్క దశలో కూడా క్షమించు అనకుండా ఉండిన సమయం లేదండి ఇక్కడ. తర్వాత వచ్చే దశ వార్ధక్యే చేంద్రియాణం వికలగతమతిశ్చాధిదేవాధితాపై పాపై రోగై వియోగై వ్యసన కృశతను. ఏం అద్భుతమైన మాటలో. వార్ధక్యం వచ్చినప్పుడు ఇంద్రియాలు పట్టు తప్పిపోతాయి. పట్టు తప్పిపోయిన ఇంద్రియాలతో తాపాలు మొదలవుతాయి. మొన్న నిన్న తాపత్రయం చెప్పుకున్నాం కదా, ఆ తాపత్రయాలు మొదలవుతాయి. ఒకవైపు పాపాలు అంటే ఇదివరకు చేసినవి తలంచుకుంటూ, కానీ ముసలితనం అంటే ఏమిట్రా అంటే ఒక ఆయన నిర్వచనం చేశాడు, నవ్వుతూ చేసిన పాపాలను ఏడుస్తూ అనుభవించడం అని చెప్పాడు ఇక్కడ. అంతేకాదు అవే ఆలోచిస్తున్నాను నేనైతేనా, ఎప్పుడైతే ఫ్లాష్ బ్యాక్లు మొదలయ్యాయో వీడికి ముసలితనం వచ్చిందో అర్థం చేసుకోవాలి. మా చిన్నప్పట్లోనా, అప్పుడు నేను ఉన్నప్పుడైతేనా అని మొదలెట్టాడంటే మొదలు అని కనుక అవి మొదలవుతాయి. ఒకవైపు పాపాలు, ఒకవైపు రోగాలు, అదే సమయంలో ఇష్టజనుల వియోగాలు అప్పుడు తెలుస్తుంటాయండి. విలువ చిన్నతనంలో యవ్వనంలో తెలియదు, వయసు పెరిగిన తర్వాత అలా పడిపోయాడు, ఇలా పడిపోయాడు, ఇంకా వాడి వయసు అంత పోయిన వాడిది, అక్కడికి నేనంత దగ్గరలో ఉన్నాను, ఇవి గుర్తుకొస్తాయి. కనుక అయిన వాళ్ళు ఒక్కొక్కరు వెళ్ళిపోవడం కనబడుతుంటుంది. తనతో పాటు పెరిగిన అన్నదమ్ములు, స్నేహితులు వీళ్ళందరూ కూడా కొంచెం కింది మీదుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వియోగ బాధ ఒకవైపు. కనుక పాపై రోగైర్ వియోగోహి, వీటితో కూడా వ్యసనములు అంటే దుఃఖములతో కృషతనుహు, కృషించిపోతూ జ్ఞప్తిహీనం, అదొకటి అప్పుడు వెలగబడుతుంది. మర్చిపోతున్నానండి ఈ మధ్య, అదొకటి మొదలు. పైగా దీనం, దీనం అంటే అసహాయత, ఎవడో సహాయం లేనిది నడవలేని పరిస్థితి ఇక్కడ. అలాంటి స్థితిలో అప్పుడైనా పోని మోహం ముదురుతుందంటే దశన విహీనం జాతంతుండం, అప్పుడు కూడా నమంచత్యాసాపిండం అన్నాడు శంకర భగవత్పాదుల వారు. అక్కడ ఆఖరికి మూతి ముందుకు వచ్చేస్తుంట, అంటే మొత్తం దంతాలు పోతాయి కనుక అలా తయారవుతుంది మూతి. ఆ స్థితిలో కూడా ఆశాపిండం నముంచతి, అది వదలట్టు అక్కడ. అది బాధ అండి ఇక్కడ.
ఆ పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మిథ్యామోహాభిలాషై, అప్పుడేమి వివేకం వచ్చేస్తుంది అనుకున్నారా? అబ్బే రాదు. అప్పుడు కూడా మిథ్యామోహాభిలాష, ఆ మోహం అభిలాష వదలదు, సాధించేదేం లేదు, అది మాత్రం వదలదు. ఏంటి ఆ మనవడు ఇంత ఆలస్యంగా వచ్చాడు అని అడుగుతాడు కొడుకుని. నీకెందుకురా ఇంటి వ్యవహారాలు, పడుకో అంటాడు వాడు అక్కడ. వాళ్ళు వాళ్ళు కూడా నువ్వెందుకు జోక్యం చేసుకుంటాను, ఇది మిథ్యామోహాభిలాషై. వీటితో మమ మనో ధూర్జటేర్ధ్యాన శూన్యం, నా మనస్సు ధూర్జటి ధ్యానం లేకుండా వెళ్ళిపోయింది. క్షంతవ్యో మే పరాధ శివ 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 భో. ఇది చదువుతుంటే నిజానికి హృదయం కరిగిపోవాలండి. ఒక్కొక్క దశలో కూడాను భగవత్ స్పృహ లేకుండా బ్రతుకుతున్నామే. పోనీ జీవితంలో రొటీన్ ఎలా సాగింది, ఇలాంటి రొటీన్ ఎప్పుడైనా ఉందా చూడాలి. స్నాత్వా ప్రత్యూషకాలే, ప్రత్యూషకాలంలో స్నానం చేసి స్నపన విధి విధౌ నాహూర్తంగా అంగతోయం, నీ శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయలేదు. పూజార్థం వా కదాచిత్ బహుతర గహనే ఖండ బిల్వీదళాని నానీత, నీ పూజ కోసం బిల్వదళాలు తెచ్చుకోలేదు. అంటే దొరికితే చూద్దాం, కానీ దొరికించుకుని ప్రయత్నం చేసావా? ఒకవేళ భగవంతుని ప్రేమ ఉంటే ఆయన బిల్వదళాలు ఇష్టం, లేదా మరొక పువ్వులు ఇష్టం అని చెప్తూ వాటి కోసం ప్రయత్నించడం, తెచ్చుకోవడం, అది కూడా పూజేనండి. కొందరు అనుకుంటారు పూజ చేసేది తక్కువే కానీ ఆయన అమర్చుకోవడమే చాలాసేపు పడుతుందని. అమర్చుకోవడం కూడా పూజే, అది తెలుసుకోవాలి ఇక్కడ. అక్కడి నుంచే భగవత్ స్పృహ మొదలవుతుంది. ఎవరి కోసం అమర్చుతున్నాం? అందుకే ఇలా నడుస్తుందా నా రొటీను ఆలోచించు. ప్రత్యూష కాలంలో స్నానం చేసి ఆ శివలింగాన్ని గంగతో అభిషేకించి పూజకై అఖండ బిల్వదళాని, ఆ బిల్వదళాలు తెచ్చుకోవడం లేదు. నా నీతా పద్మమాల, పద్మాల మాల వెయ్యలేదు. సరస వికసిత గంధపుష్పై స్వధర్థం, సరస్సుల్లో పూజ చేసినటువంటి పుష్పాలు తీసుకురావట్లేదు, గంధం పూయట్లేదు. కొందరు ఈ బాహ్య పూజలన్నీ ఎందుకండి, అంతరాత్మను తెలుసుకుంటే చాలు కదా అని పరమ బద్ధకిష్ట మాట్లాడి మాటలు తెలుసుకోండి. ఇక్కడ ఇవన్నీ దొంగ మాటలు. ఇలాంటి ఎస్కేపిజాని వేదాంతం అంటే ఆ వేదాంతం కూడా మనకు అక్కర్లేదు.